ప్రకాశం జిల్లా Kanigiri పోలీస్ స్టేషన్ పరిధిలో విధులు నిర్వహిస్తున్న సిబ్బందికి రియల్ ఎస్టేట్ వ్యాపారి ఐతా సుబ్బయ్య సహకారంతో ఇరవై ఐదు కేజీల బియ్యాన్ని C I Venkateswararao, S I G Ramireddy చేతుల మీదుగా పంపిణీ చేశారు. పోలీస్ సిబ్బందికి బియ్యాన్ని పంపిణీ చేసిన ఐతా సుబ్బయ్యను సిఐ వెంకటేశ్వరరావు మరియు ఎస్ఐ రామిరెడ్డిలు అభినందించారు. ఈ సందర్భంగా ఐతా సుబ్బయ్య మాట్లాడుతూ కరోనా మహమ్మారిని తరిమికొట్టే నేపథ్యంలో పోలీసులు తమ ప్రాణాలను పణంగా పెట్టి విధులు నిర్వహించడం అభినందనీయమన్నారు. మున్సిపాలిటీ పరిధి మరియు మండల పరిధిలో ప్రజలను చైతన్యం కలిగిస్తూ, ప్రజలకు ప్రభుత్వ నిబంధనలను తెలియజేస్తూ లాక్డౌన్ను సక్రమంగా నడిపించే విధంగా కృషి చేస్తున్నారని ఈ సందర్భంగా ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో సిఐ వెంకటేశ్వరరావు, ఎస్ఐ రామిరెడ్డి మరియు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you viewers.